Vemulawada Shri Rajarajeshwara carpenter సేవ్స్ సొసైటీ సంఘం ఆధ్వర్యంలో మంగళవారం విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. విశ్వకర్మ జయంతి సందర్భంగా విశ్వకర్మ చిత్రపటంతో పురవీధుల గుండా శోభయాత్ర నిర్వహించి సంఘం ఆవరణలో విశ్వకర్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు బోగోజు ఆంజనేయులు, జిల్లా ప్రధాన కార్యదర్శి సనుగుల సత్యం, మండల అధ్యక్షులు చందనం రవీందర్, ప్రధాన కార్యదర్శి స్తంభంపల్లి శ్రీధర్, ఉపాధ్యక్షులు కొత్తపల్లి శ్రీనివాస్, గౌరవ అధ్యక్షులు దర్శనాల శంకరయ్య, vemulawada దుర్గయ్య, సనుగుల నాగభూషణంతో పాటు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
భగవానికి జయ వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై. అందరూ జయ వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై. అజయ వీర బ్రహ్మ జై అజయ వీర గోవింద జై. జయ
గాయత్రి మాతా की గాయత్రి మాతా की జై విశ్వకర్మ భగవాన్ की.
అల్లాడుపల్లి వీరభద్ర స్వామికి, అల్లాడుపల్లి వీరభద్ర స్వామికి.
విశ్వకర్మ భగవాను విశ్వకర్మ విశ్వంబు లేనిదే విశ్వకర్మ లేదన్నట్టుగా విశ్వానికి సృష్టికర్త విశ్వబ్రాహ్మణ, విశ్వానికి సృష్టికర్త కాబట్టి మనమందరం ఈరోజు విశ్వకర్మ విశ్వకర్మ భగవానికి ప్రత్యేక పూజలు చేసి ఘనంగా నివాళులర్పించి స్వామి సారీ ఘనంగా పూజలు చేసి స్వామివారి దీపదీప నైవేద్యం సమర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి కార్పెంటర్ సొసైటీ సభ్యులందరూ హాజరైనందుకు వారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విశ్వకర్మ భగవానికి.
విశ్వబ్రాహ్మణులు అందరం కూడా కలిసికట్టుగా ఉండి మనమందరం కలిసికట్టుగా ఉండి మన సంఘ అభివృద్ధికి కానీ మనమందరం కూడా ఇంకా ముందుకు పోవాలని ఈ ముందంగా సముఖంగా మనవి చేస్తున్నాను. విశ్వకర్మ వేడుకలు ఒక మన రాష్ట్ర రాష్ట్రంలోను జిల్లాలో ఒక ప్రపంచ మన ఇండియా లెవెల్లో కూడా జరుగుతున్నది. కానీ మన విశ్వబ్రాహ్మణుల సోదరు కొందరు దీన్ని గుర్తించలేదు. దయచేసి ఇకనైనా మన విశ్వబ్రాహ్మణుల సోదరులు అందరూ గుర్తించి ఈరోజు పని బంద్ చేసి పూజాక్రమాలు చేసి ఒక ర్యాలీగా పోయి ఒక గుర్తింపుగా ఇచ్చుకొని మనం అంటే ఏంది, మన విశ్వబ్రహ్మ లేనిదే విశ్వంబు లేదు అని ఒక ఉన్నది. అటువంటి మన కులంలో పుట్టిన వాళ్ళ మనందరం దయచేసి ఇకనైనా విశ్వబ్రాహ్మణులు అందరం కలిసికట్టుగా ఉండి మన సమస్యలే కానీ ఏవైనా కానీ కలిసికట్టుగా ఉండి మన సమస్యలు పరిష్కరించుకోవాలి. ఇది ఇది విశ్వకర్మ జయంతి అని ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారికంగా ప్రకటించి మనకు ఒక రోజు సెలవు దిగంగా కూడా ప్రకటించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడమవుతుంది. ఇట్టి అవకాశం ఇచ్చినటువంటి విశ్వబ్రహ్మల సోదరులకి అందరికీ నా యొక్క పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, విశ్వకర్మ ఐక్యత, విశ్వకర్మ ఐక్యత.